Tirupati లోని ఎమరాల్డ్స్ కాలేజీలో డిగ్రీ చదువుతున్న కౌశిక్ బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు, ఉన్నదంతా ఊడ్చి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించామని, చివరికి తాము చేయించిన వైద్యం వృధా అయిందని, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని హైదరాబాద్, చెన్నైలోని కార్పొరేట్ హాస్పిటల్ వారు పూర్తి టెస్ట్ అనంతరం తెలియజేశారని, ఇందుకు 60 లక్షల వరకు ఖర్చవుతుందని తెలియజేశారని తల్లిదండ్రులు శ్రీనివాసులు, సరస్వతిలు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ, కౌశిక్ చిన్న వయసు నుండి జూనియర్ ఎన్టీఆర్ అభిమాని అని, ఈ నెల 27వ తేదీ విడుదల కానున్న దేవరా సినిమా చూసి చనిపోతానని కౌశిక్ తమకు చెప్పడం మా ప్రాణాలు తోడేస్తోందని అన్నారు. రాష్ట్ర సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నందమూరి వారసులు హీరో జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణలు స్పందించి బిడ్డ ప్రాణాలు కాపాడాలని వేడుకున్నారు. తమకు ఆర్థిక సాయం చేయదలిచిన వారు Union Bank account number 1033101000044506, IFSC code UBIN0801313 అకౌంట్కు సాయం చేయవచ్చునని అన్నారు. వివరాలకు 9676330518 లేదా 9490829381 నంబర్లను సంప్రదించాలని అన్నారు.
అని చెప్పారు సార్. అది ఒక్కో ఇంజెక్షన్ 3 lakhs అంట. అలాంటివి 12 కావాలి. మేము ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వచ్చాం? మేము అంత పెట్టుకునే స్తోమతలో మేము లేము సార్. అందుకనే ఇక్కడ వచ్చాం సార్. ఏదైనా దాతలు ఉంటే హెల్ప్ చేయండి సార్. 60 లక్షలు మేము పెట్టుకునే స్థితిలో లేము సార్. ఆల్రెడీ ఆ అబ్బాయికి ప్రైవేట్ హాస్పిటల్ అక్కడ ఇక్కడ అంతా తిరిగేసి మొత్తం అయిపోయింది సార్. మా వల్ల కావట్లేదు. ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి సార్. అది లాస్ట్లో ఒకటి మేము మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాము, బసవతారక హాస్పిటల్కి వెళ్ళాము. ఇక్కడైతే 50 lakhs చెప్తున్నారు కదా, బసవతారకి వెళ్తే ఏమైనా తగ్గుతుందేమో అని చెప్పి మేము అప్పుడు ఆ అబ్బాయి అంత కండిషన్లో ఉన్నా కానీ మళ్ళీ బసవతారకి వెళ్ళాము. బసవతారకి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మీ దగ్గర 15 lakhs ఉంటే మేము జాయిన్ చేయించుకుంటాము, లేకపోతే లేదు. ఒక్కొక్క కీమోకే 15 lakhs అవుతుంది. అలాంటివి 2 కీమోలు చేయాలి, బోన్ మ్యారో 0 రావాలి, అందుకని చాలా ఉంటుంది స్ట్రగుల్, చాలా ఖర్చు ఉంటుంది. మీ దగ్గర డబ్బులు ఉంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు అని చెప్పారు సార్. మళ్ళీ మేము తిరిగి వస్తున్నాము. ఇంకా ఆ అబ్బాయి పరిస్థితి ఇంక మా దగ్గర మా అబ్బాయి ఒకటే చెప్పారు, మన దగ్గర డబ్బులు లేదు కదమ్మా, నేను చనిపోతాను, నాకు అట్లీస్ట్ కనీసం 27వ తేదీ వరకు నన్ను బ్రతికించండి. దేవరా సినిమా ఆ అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ సార్. ఆ అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ 27వ తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు. ఎవరైనా దాతలుంటే హెల్ప్ చేయండి సార్. ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్. ఎందుకంటే మేమేం చెప్పలేము సార్.